ఎలీషా సెలవిచ్చాడు, నేను జీవమున్నంత కాలము నేను సేవించే దేవుడు నాకు అతని జీవపు తోడు నీ బంగారాన్ని, నీ వెండిని, నీ బట్టలు నేను తీసుకోను, స్వీకరించను నేను. నువ్వు ఎలాగైతే తీసుకుని వచ్చావో దాన్ని నువ్వు అలాగే తీసుకొని వెళ్ళు. నేను ఒకవేళ దాన్ని తీసుకున్నాను అనుకో, నేను నమ్మిన దేవునికి నేను అవమానం చేసినట్లు. ఏమి అవమానం? రేపు ఎలి రేపు నయమాను అనొచ్చేమో, ఆయన ఏమి నాకు ఫోకట్గా చేయలేదు, అతడు నాతో వెండి తీసుకున్నాడు, బంగారం తీసుకున్నాడు, నాతో వస్త్రాలు తీసుకున్నాడు, అతని దాన్ని బట్టి నాకు స్వస్థత కలిగిందని అనొచ్చేమో నయమాను అని ఎలీషా తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన అన్నాడు, నువ్వు ఏదైతే తీసుకుని వచ్చావో దాన్ని నువ్వు మరలా తీసుకొని పో. బ్రతిమాలాడంట నయమాను. ఏం చేశాడు? బ్రతిమాలాడు, అయా తీసుకో అయ్యా, అయా ఇది నేను స్వస్థత పొందుకున్నానని కాదు, నీకుంటుందేమో అని నువ్వు తీసుకోని అన్నప్పుడు ఎలీషా అన్నాడు, నాకు అక్కరలేదు, ఎందుకు నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు. మనల్ని పిలిచినవాడు ఎవరండి? నమ్మదగినవాడు ఆయన. కానీ దేవుని ఇంట్లో ఉండే గెహజీ ఏం చేశాడు? ఆ వస్త్రాలకి, ఆ డబ్బులకు, ఆ రొక్కానికి ఆశపడి వెళ్ళాడు, తీసుకొని వచ్చాడు. గేహజీ ఏం పొందుకున్నాడు? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సదాకాలము ఉండునని ఎలీషా దేవుని ఇంట్లో ఉండే గెహజీకి సెలవిచ్చిన వెంటనే వాడు బయటికి వెళ్ళాడు.
కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సదాకాలము అంతటా ఉండును అని చెప్పగా.
గెహజీ చర్మం ఏమైంది తెలుసా? నయమానుకు కలిగిన కుష్టి. నయమాను దేవుని మాట, అన్యుడైన నయమాను దేవుని మాట విని స్వస్థత పొందుకున్నాడు. కానీ దేవుని ఇంట ఉండే గెహజీ ఇప్పుడు ఏం పొందుకున్నాడు? ఏం పొందుకున్నాడు? శాపగ్రస్తుడై వెళ్ళిపోయిన నయమానుకు నయమైన ఆ కుష్టి అతనికి, అతని కుటుంబానికి తెచ్చుకున్నాడు.